ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వాగ్దేవ్యై నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానాన్ పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణో విష్ణుశ్చ హృదయం శివః. భగవద్బంధువులందరికీ మా స్పేస్ తరపున మా నమస్సు మాంజల్లు. హరిహర స్వరూపంగా త్రిమూర్తి స్వరూపంగా కొలవ తీరింటి భక్తుల కోరికలను తీర్చే స్వామి యొక్క చరిత్ర గురించి ప్రవచించుకునే ప్రయత్నం చేద్దాం. అన్నవరంలో వెలిసిన అనంతలక్ష్మీ సత్యవతి సమేత వీరవెంకట సత్యనారాయణ స్వామి గురించి ఈరోజు మనం ప్రవచించుకున్నాం. ఈ స్వామి సమక్షంలో పెళ్ళిళ్ళు చేసుకుంటారు. అన్నవరంలో నవదంపతులు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తారు. వైవాహిక బంధంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని భక్తుల యొక్క నమ్మకం. పంపానదీ తీరంలో రత్నగిరి కొండపై వెలిసిన అనంతలక్ష్మి సత్యవతి సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి దర్శనం సకల శుభాల్ని కలిగిస్తుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అటువంటి స్వామి గురించి ఆయన ఏ విధంగా అవతరించారు, త్రిమూర్తుల యొక్క స్వరూపంగా ఈ స్వామివారిని చెబుతున్నారే, త్రిమూర్తులేంటి, ఒక రూపంలో ఉండటం ఏంటి, కోరిన వరాలన్నింటినీ తీర్చేవాడవటం ఏమిటి అని చెప్పేసే కదా మీ సందేహం. దాని గురించి, ఆ చరిత్ర గురించి, ఆయన ఏ విధంగా వెలిశారు, ఏ విధంగా అందరినీ కరుణిస్తున్నారు వంటి విషయాలన్నీ కూడా వివరంగా ఈ ప్రవచనంలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. క్షేత్రం పేరుగాని చూసుకుంటే అన్నవరం అంటారు. అన్నవరం అంటే ఏమిటయ్యా అంటే, అనినా అంటే అడిగినా అని అర్థం అంట. వరం అంటే మనం కోరే కోరికల్ని తీర్చటమే వరం అంటారు. అలాగా మన అడిగిన కోరికలన్నీ తీర్చేవాడు కొలువై ఉన్న ప్రదేశం కనుక ఈ ప్రదేశానికి అన్నవరం అని నామకరణం చేశారు అని చెబుతూ ఉంటారు. కలియుగంలో ప్రతి మానవుడికి జీవితంలో కష్టసుఖాలు రెండూ కలుగుతాయి. కష్టములు కలిగాయని కృంగిపోకూడదు, సుఖములు కలిగాయని పొంగిపోకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. రెండింటినీ సమానంగా చూస్తూ భగవంతుడు అనేటువంటి శక్తిని నమ్మి కష్ట సుఖ నష్టములన్నీ కూడా ఆయన యొక్క ఆజ్ఞానుసారమే కలుగుతున్నాయని ఆయన్ని స్మరిస్తూ మోక్ష సాధన కోసం భగవత్తత్వాన్ని అలవర్చుకొనటం కోసం జీవితాన్ని కొనసాగించాలని పెద్దలు చెబుతూ ఉంటారు.
మానవ జీవితంలో మనకి ఎదురయ్యేటువంటి ఎన్నో కష్టములకు, ప్రశ్నలకు సమాధానం ఈ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము మనకి దొరుకుతుంది అని, అది అలవర్చుకున్న వాళ్ళకి ఈ కష్టాలనేవన్నీ కూడా దూరం అవుతాయి అని చెబుతూ ఉంటారు. అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం వల్ల అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయంట. ఏవైనా ఆటంకాలు ఉండి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు అవన్నీ దాటాలంటే స్వామి నువ్వు కరుణించవయ్యా, మేము నీ వ్రతం చేసుకుంటాము అని మొక్కితే చాలు, వాళ్ళ యొక్క కార్యక్రమాలన్నీ సులువుగా అయిపోతాయని చెబుతూ ఉంటారు. అలా కోరటమే ఇలా వరాలు తీర్చేస్తాడంట. అటువంటి వాడు ఈ అన్నవరం సత్యనారాయణ స్వామి అని చెబుతూ ఉంటారు. ఈ సత్యదేవస్వామి యొక్క కీర్తి గొప్పతనాన్ని స్కందపురాణం యొక్క రేవాఖండంలో వర్ణించారు అని చెబుతూ ఉంటారు. ఈ సత్యదేవుడు సతీమణి శ్రీ అనంతలక్ష్మీదేవి అంట. ఒకవైపు శివుడు, మరొక వైపు విష్ణువు కలిగి ఉన్న దివ్యక్షేత్రం వలె ఈ అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారు వెలిసిన కొండ తాకుతూ పంపానది కూడా ప్రవహిస్తూ ఉంటుందంట. ఒక పక్క శ్రీ శ్రీ అంటే శ్రీ మహాలక్ష్మి అనంతలక్ష్మిగా వెలిసిందంట ఇక్కడ. అలాగే ఇక్కడ విష్ణు స్వరూపమే కాదండి, శంకరుడు ఉన్నాడంట. హరిహరులకు భేదం లేదు అంటారు. అది చూపించడానికే ఆ త్రిమూర్తి స్వరూపంగా ఇక్కడ సత్యనారాయణ స్వామి వెలిశాడు అని చెప్తూ ఉంటారు. ఒక రూపంలో శివుడుగా కనిపిస్తాడంట, ఒక దగ్గర బ్రహ్మగా ఉంటాడంట, ఒక దగ్గర విష్ణువుగా ఉంటాడంట. సృష్టి స్థితి లయకారులు ఎవరు కాదయ్యా, మేము భిన్నత్వంలో ఏకత్వం కలిగిన వాళ్ళం, మొత్తం నేనే అని చెబుతూ ఉంటాడంట. కష్టము సుఖము రెండూ కూడా నేనే కలిగిస్తాను, నీకు వరాన్ని నేనే అందిస్తాను, ఆపదలో ఉన్నప్పుడు నన్ను తలుచుకుంటే చాలు నీకు అభయాన్ని ఇస్తాను అంటూ ఉంటాడంట ఇక్కడ సత్యనారాయణ స్వామి. సత్యదేవుని యొక్క చరిత్ర, ఈ ఆలయం ఏ విధంగా ఏర్పడింది అనేది తెలుసుకోవాలంటే ముందుగా ఇక్కడ స్థల పురాణం గురించి తెలుసుకోవాలని చెప్తూ ఉంటారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం పర్వత శ్రేష్ఠుల్లో ఒకడైన మేరు పర్వతం, ఆయన భార్య మేనక శ్రీ మహావిష్ణువు గురించి ఘోరతపం ఆచరించారంట. విష్ణువు అనుగ్రహంతో వారికి ఇద్దరు కుమారులు పర్వతాలుగా పుట్టారంట. వారిలో ఒకడు భద్రుడు, ఇంకొకడు రత్నకుడు. భద్రుడు విష్ణుమూర్తిచే వరాన్ని పొంది ఆయన తపస్సుకి విష్ణుమూర్తి కరుణించి శ్రీరామచంద్రమూర్తిగా భద్రాచలంగా ఏర్పడి అక్కడ స్వామి సేవలో నిమగ్నమై ఉన్నాడంట.
మనం కానీ చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెంగా చెబుతున్నటువంటి ఈ భద్రాచల క్షేత్రం భద్రమహర్షి యొక్క తపస్సు వల్ల ఏర్పడింది అంటారు. ఆ భద్రమహర్షి ఎవరయ్యా అంటే ఈ మేరు పర్వతం యొక్క కుమారుడంట. ఆయన యొక్క తమ్ముడే ఈ రత్నాకరుడు అంటారు. ఈయన కూడా ఆయన ఎప్పుడైతే విష్ణు అనుగ్రహంతో శ్రీరామ దివ్యక్షేత్రం ఏర్పడిందో ఈయనకు కూడా ఆ మహావిష్ణువుని ప్రార్థించాలి, ఆయన చే వరం పొందాలి అనే కోరిక కలిగిందంట. దానితో ఈయన కూడా మహావిష్ణువుకై ఘోర తపస్సు ఆచరించాడంట. రత్నకుడి యొక్క తపస్సుకు మెచ్చిన మహావిష్ణువు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా వెలిసి రత్నగిరి లేదా రత్నాచలం అనే కొండగా నువ్వు మారుతావని, నీ పైన నేను వెలుస్తాను అని చెప్పి వరాన్ని ఇచ్చాడంట. ఆ విధంగా తూర్పుగోదావరి జిల్లాలో పిఠాపురంకి సమీపంలో గోరస గ్రామ ప్రభు శ్రీ రాజా ఇనగంటు వెంకట రామనారాయణ బహదూరు వారి ఏలుబడిలో అరికెంపూడి దగ్గర అన్నవరం అనే గ్రామం ఉందంట. ఆ గ్రామంలో స్వామివారు ఈ విధంగా వెలిచారు అని చెప్తూ ఉంటారు. అక్కడ ఈరంకి ప్రభాకర్ రావు అనే బ్రాహ్మణుడు ఉండేవాడంట. ఆయన కూడా విష్ణువుకి మహాభక్తుడంట. ఒకనాడు మహావిష్ణువు వీరికి ఇద్దరికీ కూడా అటుపక్క ఈ బ్రాహ్మణుడైనటువంటి ప్రకాశ్రావుకు ఇటు వెంకటరామనారాయణ బహదూర్కి ఏకకాలంలో కనబడి కలలో రాబోవు శ్రావణ శుక్ల విధియ మకా నక్షత్రం గురువారం నాడు రత్నగిరిపై వెలియుచున్నాను, నీవు నన్ను శాస్త్రానుసారం ప్రతిష్ఠించి సేవించుము అని చెప్పాడంట. రోజు ఆ బ్రాహ్మణుడు ఈ రాజు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడంట. ఆయన కూడా నాకు కూడా అటువంటి కలే వచ్చిందయ్యా, మరి స్వామి ఆజ్ఞానుసారం మనం వెళ్ళి అక్కడ ఉందో ఎక్కడుందో అన్నీ వెతికి ఆ స్వామివారి ప్రతిష్టాపన కార్యక్రమం అనేది చేపడదామని చెప్పి ఇరువురు కూడా తమకు వచ్చిన కళని చెప్పుకొని కరనామ సంవత్సర శ్రావణ శుక్ల పాడ్యమి నాటికి అందరూ అన్నవరం చేరుకున్నారంట. అక్కడ స్వామివారి కొరకు వెతుకుతుండగా ఒక అంకుడు చెట్టు కింద పొదలో స్వామివారి పాదముల మీద సూర్యకిరణం పట్టడం చూశారంట. వెంటనే వారు ఆ పొదని తొలగించి స్వామి విగ్రహాన్ని రత్నగిరి కొండపై తీసుకొని పోతాయి తీసుకొని పోయి అక్కడ ప్రతిష్టాపన చేయడానికి ఏర్పాట్లు చేశారంట. ఆ సమయంలో గ్రామం చుట్టుపక్కల వారు కూడా అక్కడ ఎక్కువ సంఖ్యలోకి వచ్చారంట. ఎప్పుడైతే ఆ రాజు ఈ బ్రాహ్మణుడు స్వామి కోసం వెతుకులాడుతున్నారు, వాటికి ఒక విగ్రహం తెలిసింది దొరికింది అని తెలియగానే ఆ గ్రామ ప్రజలందరూ కూడా అక్కడికి సమూహంగా వచ్చి ఆ విగ్రహం గురించి చూడటానికి తండోపతండాలుగా వచ్చారంట.
అటుపై కాశీ నుండి తెచ్చిన శ్రీమద్ పద్మీభూత మహావైకుంఠ నారాయణ యంత్రాన్ని తీసుకొచ్చి విష్ణు పంచాయతన పూర్వకంగా పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఆగస్టు ఆరో తేదీన ప్రతిష్టాపన కార్యక్రమాన్ని చేశారంట. ఈ ప్రతిష్టాపన కార్యక్రమం అనేది పంచాయతనం, విష్ణు పంచాయతనం ప్రకారం నిర్మించారంట. పంచాయతనం ప్రకారం చేయటం వల్ల దానికి ప్రతీకగా ముందు గణపతి, శంకరులు చిహ్నములు గలవి శూల శిఖరములలో ఉన్నాయంట. ఎప్పుడైతే వీళ్ళు పంచాయతన సాంప్రదాయం ప్రకారం ఇక్కడ ప్రతిష్టాపన కార్యక్రమం చేశారో అటు గణపతికి ఇటు శంకరులకి చిహ్నములు గలవిగా ఉన్నటువంటి శూలముని శిఖరములలో ఉంచారంట. రెండు చిన్న విమాన గోపురముల మధ్య ప్రధాన విమాన గోపురం వెనకగా ఆదిత్య దేవత, అంబికాదేవత ప్రతీకలుగా చిత్రశిఖరములు ఉన్నవి. ఒకే చోట ఇన్ని రకాల దేవతా చిహ్నాలు ఉండటం అపురూపం. అందువల్లే ఇది పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రంగా భక్తులు చెబుతూ ఉంటారు. ఇక పంపానది ఒడ్డున ఉన్న రత్నగిరి మీద ఈ ఆలయం సముద్ర మట్టానికి మూడు వందల అడుగుల ఎత్తులో ఉందంట. ఈ గుడికి పాదచారులు చేరుకోవాలంటే నాలుగు వందల అరవై మెట్లు కూడా ఉన్నాయంట. ప్రధాన ఆలయాన్ని కానీ మనం చూసుకుంటే ఒక రథాకారంలో ఉంటుందంట ఈ ఆలయం. నాలుగు దిక్కుల్లో నాలుగు చక్రాలతో ఉంటుందంట. ప్రధాన ఆలయానికి ఎదురుగా కళ్యాణ మండపం ఉంటుంది. ఈ కళ్యాణ మండపం ఆధునిక నిర్మాణ చాతుర్యానికి ఒక మచ్చు తునకగా చెప్పచ్చు. ఇక్కడ వనదుర్గా ఆలయం, రామాలయాలు పక్కనే కనిపిస్తూ ఉంటాయి. ఇక ఆలయ రూపాన్ని కూడా అగ్నిపురాణంలో చెప్పబడినట్టుగా ప్రకృతిని తలపిస్తూ ఉండేలా నిర్మించారు అని చెబుతూ ఉంటారు. ఇక్కడ స్వామివారిని కానీ మనం చూసుకుంటే క్రింది భాగంలో యంత్రం, పై అంతస్తులో స్వామి విగ్రహాలు ఉంటాయంట. స్వామివారి విగ్రహం నాలుగు మీటర్ల ఎత్తులో ఉంటుందంట. కింద గర్భగుడి ఉన్న భాగాన్ని విష్ణుమూర్తిగా అర్చిస్తారు. మధ్య భాగంలో ఉన్న దానిని శివునిగా పూజిస్తారు. మూల విరట్టు అంతా కూడా ఏక విగ్రహంగా ఉండి త్రిమూర్తులుగా పూజింపబడుతుంది. అదే ఇక్కడ విశేషంగా చెబుతూ ఉంటారు. త్రిపాద విభూతి నారాయణ ఉపనిషత్తుల్లో వర్ణింపబడినట్టుగా ఇక్కడ యంత్రాన్ని ప్రతిష్టాపన చేశారు అని చెబుతూ ఉంటారు. వారి యొక్క మూల విరాట్ను మొత్తాన్ని కింద ఆలయం నుంచి పై వరకు చూసుకుంటే విగ్రహం సుమారు పద్దెనిమిది అడుగుల ఎత్తులో స్తూపాకారంలో ఉంటుందంట. అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయానికి కుడివైపున రామాలయం, విశ్రాంతి మందిరం మరియు కళ్యాణ మండపం ఎడం వైపున ఉన్నాయంట. రామాలయం పక్కనే వ్రతాల మండపం, భోజనశాల ఉన్నాయి అని చెబుతూ ఉంటారు. ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుంటారు.
కనుక గుడి చుట్టూ అనేక వ్రత మండపాలు కూడా నిర్మించారు. ప్రధాన ఆలయం నాలుగు మూలల్లా నాలుగు చక్రాల్లో ఒక రథ రూపంలో నిర్మించారు. స్వామివారి ఆలయానికి ముందుగా వనదుర్గా విగ్రహాన్ని చూడొచ్చు. ఈ వనదుర్గ ఈనాటికి ఆలయ రక్షణ కొరకు రాత్రి వేళలో ఆలయ ప్రాంగణంలో కాపలాగా ఉంటున్నట్టుగా చెప్పుకుంటూ ఉంటారు ఇక్కడ చుట్టుపక్కల భక్తులు. ఇక ఆలయం లోపలికి కానీ వెళ్తే మనకి స్వామివారిని దర్శించుకోవటం ఏ విధంగా చూడొచ్చు అంటే మొదటి అంతస్తులో యంత్రం, అలాగే స్వామివారి పీఠం కనిపిస్తుందంట. యంత్రానికి నాలుగు వైపులా నలుగురు దేవతలు పంచాయతనం ప్రకారం గణపతి, సూర్యనారాయణ స్వామి, బాలా త్రిపుర సుందరి మరియు మహేశ్వరుడు పంచాయతనం కలిగి ఉంటుందంట. ఒకటో అంతస్తులో సత్యనారాయణ స్వామి యొక్క మూల విరాట్ మధ్య భాగం ఉంటుందంట. శ్రీ అనంతలక్ష్మి అమ్మవారు కుడివైపు మరియు శివుడు ఎడం వైపుగా ఉంటూ ఉంటారంట. విగ్రహాలు అన్నీ అందంగా బంగారు కవచంతో అలంకరింపబడి ఉన్నాయి. శ్రీరాముడు శ్రీ సత్యదేవి స్వామికి ఇక్కడ క్షేత్రపాలకుడుగా ఉంటాడంట. ఇక్కడ ఇంకో విశేషం ఏమిటయ్యా అంటే, అన్నదమ్ములు ఇద్దరని చెప్పుకున్నాం కదండి. ఒకడు భద్రుడు అయితే ఇంకోడు రత్నాకరుడు అన్నాం. భద్రుడికి రాముడు అనుగ్రహించాడు, మరి ఈయనకి సత్యదేవుడు అనుగ్రహించాడు. ఆయన్ని అనుగ్రహించినటువంటి రాముడు ఈయనకి ఏమి చేశాడయ్యా అంటే, ఇక్కడ వెలిసినటువంటి సత్యనారాయణ స్వామికి క్షేత్రపాలకుడిగా శ్రీరాముడే స్వయంగా వచ్చాడు అని చెబుతూ ఉంటారు. ఇక్కడ స్వామి యొక్క రూపం మూల భాగంలో బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో మహేశ్వరుడు, పై భాగంలో విష్ణుమూర్తి కొలువు తీరి ఆలయ నిర్మాణం చక్కగా నిర్మించబడి ఉందంట. త్రిమూర్తులు ఏకస్వరూపంలో ఉన్నటువంటి ఏకైక ఆలయం ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది ఈ సత్యదేవుని సన్నిధి మాత్రమే అని చెబుతూ ఉంటారు. శ్రీ సత్యనారాయణ స్వామి అనంతలక్ష్మీదేవి యొక్క కళ్యాణానికి పెళ్లి పెద్దలు ఎవరయ్యా అంటే స్వయంగా సీతారాములే పెళ్లి పెద్దలుగా ఉన్నారంట ఇక్కడ. అందుకే వివిధ ప్రాంతాలకు చెందిన ఎంతోమంది భక్తులు ఇక్కడ పెళ్ళిళ్ళు లేదా నవదంపతులు సత్యనారాయణ సత్య స్వామి వ్రతాన్ని ఆచరించడానికి ప్రాధాన్యం ఇస్తూ ఉంటారంట. ఎందుకంటే సాక్షాత్తు సత్యదేవుడు శ్రీ మహాలక్ష్మికి వివాహం జరిపించడానికి సీతారామచంద్రులే ఇక్కడ పెళ్లి పెద్దలుగా వ్యవహరించారంటే, ఇటువంటి క్షేత్రంలో వివాహం చేసుకున్న, వ్రతం చేసుకున్న ఆ సీతారామ లక్ష్మణుల యొక్క అనుగ్రహంతో పాటు ఈ సత్యదేవుని అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలు లభిస్తాయని, వాళ్ళ కష్టాలన్నీ దూరం అవుతాయని నమ్మి ఎటువంటి ఆటంకాలు కలగకుండా వాళ్ళ దాంపత్యం సుఖమయంగా ఉండాలని తలుస్తూ నవదంపతులు ఇక్కడ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారంట. ఇక్కడ స్వామివారి కళ్యాణం మరింత విశేషంగా జరుగుతూ ఉంటుంది.
ఈ నెలలో ఎనిమిదో తారీఖు స్వామివారి యొక్క కళ్యాణం నిర్వహిస్తారంట. వైశాఖ మాసంలో శుద్ధ దశమి నుంచి బహుళ పాడ్యమి వరకు నిర్వహించే కళ్యాణోత్సవం మరింత కొత్తగా కన్నుల పండగగా ఎప్పటికప్పుడు కనువిందు చేస్తూ ఉంటుందంట. స్వామివారి యొక్క కళ్యాణాన్ని తిలకించేందుకు భక్తులు ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తారంట. ఇక్కడ స్వయంగా బ్రహ్మదేవుడే క్రతువుని నిర్వహించడానికి పౌరోహిత్యాన్ని నిర్వహిస్తారంట. ఇంకా సీతారాములు పెళ్లి పెద్దలుగా ఉంటారు. మరి చూడండి, ఇంకా ఎవరున్నారండి? అక్కడ వినాయకుడు ఉన్నాడు. నిర్విఘ్నంగా అన్నీ జరిపించాల్సిన బాధ్యత ఆయన స్వీకరించాడు. బ్రహ్మే స్వయంగా పౌరోహిత్యం నిర్వహిస్తున్నాడు. సీతారాములు సాక్షాత్తు విష్ణు స్వరూపుడైన రాముడు, లక్ష్మీదేవి పెళ్లి పెద్దలుగా ఉండి అన్ని తంతులు నిర్వహిస్తున్నారు. సాక్షాత్తు ఆ పార్వతీ అమ్మవారే వనదుర్గగా వచ్చింది. ఆమె రక్షణ భారం నిర్వహిస్తుంది. అటువంటి క్రతువుని చూడాలంటే రెండు కళ్ళు చాలవు కదండి. అందుకే ఎక్కడెక్కడి నుంచో భక్తులందరూ కూడా తండోపతండాలుగా వచ్చి ఈ కళ్యాణాన్ని వీక్షిస్తూ ఉంటారు. అది ఎప్పటికప్పుడు కూడా నిత్య నూతనంగానే కనిపిస్తూ ఉంటుందంట. ప్రతి ఏటా కూడా జరిగేదే అయినప్పటికీ ఎప్పుడు చూసినా కూడా నిత్య నూతనంగా జరుగుతున్నట్టుగా ఉంటుందంట ఇక్కడ కళ్యాణం. అది ఇక్కడ ఎంతో విశిష్టతగా చెబుతూ ఉంటారు. వారి కళ్యాణ కార్యక్రమం కూడా ఏ విధంగా నిర్వహిస్తారయ్యా అంటే, మొదటి రోజు సాయంత్రం స్వామిని దేవేరిని వధూవరులుగా అలంకరిస్తారంట. అంటే మనం మామూలుగా పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని తయారు చేస్తాం కదండి, ఆ విధంగా మొదటి రోజు సాయంత్రం పూట స్వామిని దేవేరిని వధూవరులుగా అలంకరిస్తారంట. అదేవిధంగా అర్చకులు పండితుల బృందం రెండు వర్గాలుగా ఉండి స్వామి దేవేరుల యొక్క కీర్తి ప్రతిష్టలని గుణగుణాలని చలోక్తులతో కీర్తిస్తూ ఉంటారంట. ఏమయ్యా, ఏముందయ్యా మీ వరుడు దగ్గర? మా అమ్మ మహాలక్ష్మి, ఆమె లేనిదే ఏమీ లేదు, ఆమె ఇస్తేనే సిరి సంపదలు ఏదైనా కూడా, అవి లేకపోతే మీ స్వామి దగ్గర ఏముంటాయి చెప్పండి అని వీళ్ళంటే, ఆ సిరి సంపదలు ఇచ్చే శ్రీ మహాలక్ష్మి మా వరుణ్ణి వరించిందయ్యా అంటే ఆయన ఇంకెంత గొప్పవాడో చూడండి అని వాళ్ళు అంటూ ఉంటారంట. అలాగా ఒకళ్ళపై ఒకళ్ళు చలోక్తులు విసురుకుంటూ స్వామిని దేవేరిని ఇద్దరిని కూడా కీర్తిస్తూ ఉంటారంట. అలాగ తాంబూలాలు మార్చుకొని శుభగడియల్ని నిర్ణయించి వాళ్ళ యొక్క కళ్యాణ ముహూర్తాన్ని నిర్ణయిస్తారంట. ఆ కార్యక్రమాన్ని చూడాలంటే ఎంతో ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుందంట. అందుకే భక్తి శ్రద్ధలతో ఎందరో భక్తులు వేచి చూసి ఈ కార్యక్రమం కోసం కన్నుల పండుగగా తిలకిస్తూ ఉంటారు అని చెబుతూ ఉంటారు. మరుసటి రోజు ఆనవాయితీ ప్రకారం గ్రామంలో విష్ణు బ్రాహ్మణుని వద్దకు వెళ్ళి స్వయం పాకం ఇచ్చి మంగళసూత్రాలు యజ్ఞోపవీతాన్ని తీసుకొచ్చి అంగరంగ వైభవంగా కళ్యాణం నిర్వహిస్తారంట.
మనం ఏ ఆలయంలో చూసుకున్నటువంటి చూసుకున్నప్పటికీ ఇటువంటి ఆచారం ఎక్కడా కూడా కనిపించదు. మన ఇళ్లల్లో వివాహానికి ఏ విధంగా అయితే కార్యక్రమాలు నిర్వహిస్తామో ఈ సత్యదేవుని కళ్యాణానికి కూడా అదే విధంగా నిర్వహిస్తూ ఉంటారంట. ఏం చేస్తారంటే ఈ మంగళసూత్రాల్ని తయారు చేసేటువంటి విశ్వకర్మ ఎవరైతే ఉంటారో కంసాలి వాళ్ళు, వారింటికి వెళ్ళి వాళ్ళకి స్వయం పాకానికి కావాల్సిన ఇటువంటివి ఇచ్చి అక్కడ ఈ కళ్యాణానికి కావాల్సినటువంటి మంగళసూత్రాల్ని తీసుకుని వస్తారంట. ఈ స్వామి యొక్క కళ్యాణాన్ని నిర్వహిస్తారంట. అది అయ్యాక అరుంధతి నక్షత్ర దర్శనం ఉంటుందంట. నవదంపతులకు పండితుల చేత ఆశీర్వచనం, వనవిహారం, పుష్పయాగం వంటివి అన్నీ ఎంతో ఆసక్తిగా సాగుతాయంట. ఇక్కడ ప్రతిరోజు కూడా ఎంతో వైభవంగా కార్యక్రమాలు నిర్వహిస్తారంట. ఒక మానవుల యొక్క కళ్యాణానికి ఏవేవైతే చేస్తూ ఉంటారో అవన్నీ కూడా శాస్త్రోక్తంగా ఇక్కడ సత్యదేవుని కళ్యాణంలో కూడా నిర్వహిస్తూ ఉండటం చూస్తూ ఉంటే ఎంతో తన్మయత్వానికి లోనై అక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా అటు పెళ్లి కొడుకు తరపున ఇటు పెళ్లి కూతురు తరపున వచ్చినటువంటి బంధువులు ఏ విధంగా అయితే ఆనందాన్ని పొందుతారో, స్వామికి స్వయంగా మేమే బంధువులం, మేమే వారికి కన్యాదానం చేస్తున్నామని తలుస్తూ వీళ్ళందరూ కూడా ఆయన అనుగ్రహాన్ని పొందుతూ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారంట. అలాగే ఈ ఘట్టంలోని సత్యదేవునికి పెళ్లి పెద్దలుగా వ్యవహరించిన సీతారాముల్ని ఆంజనేయుని వాహనం పైన, సత్యదేవుణ్ణి గరుడ వాహనం పైన, అమ్మవారిని గజవాహనం పైన ఊరేగిస్తారంట క్రతువంతా అయిన తర్వాత. అలాగే రావణ బ్రహ్మ వాహనం, పొన్ను వాహనంపై దేవతామూర్తుల్ని ఊరేగించి రథోత్సవంతో కళ్యాణ క్రతువు ఈ బ్రహ్మోత్సవాలు అనేవి ముగింపు జరుగుతూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. ఇటువంటి ఉత్సవాన్ని కళ్ళారా చూడాలంటే ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. అటువంటి అవకాశం మనకి కూడా లభించాలని ఆ సత్యదేవుని అనుగ్రహంతో, ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో అందరం జీవించాలని ప్రార్థిస్తూ ఓం నమో నారాయణాయ. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. శ్రీమాత్రే నమః. సర్వదేవతానుగ్రహ కటాక్షిద్రస్తు. శ్రీదేవతాభ్యం సర్వదేవతాభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.